రోటి పచ్చడి అనమాట. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లాని. బాగున్నారా? మరి మేమైతే చాలా చాలా బాగున్నామండి. మరి నేనైతే ఊరెళ్ళాను. షైనీ తల్లిని మరి అక్కడ ఊర్లో వదిలేసి వచ్చాను. మరి అయితే ఈరోజైతే నేను వీడియో ఏంటంటే దొండకాయ పచ్చడి అయితే చేస్తున్నానండి. నోటికి ఎంతో రుచికరంగా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కాబట్టి నేనైతే ఈరోజు దొండకాయలు ఇవ్వండి, దొండకాయలు వేసి చక్కగా పచ్చడి అయితే రోటి పచ్చడి చేస్తున్నాను. చూడండి ఎలాగుందో కామెంట్ అయితే చేయండి. చాలా బాగుంటుంది. ఎప్పుడు తినలేని వాళ్ళు కూడా చక్కగా తినొచ్చు. కాబట్టి ఇప్పుడైతే నేను దొండకాయ పచ్చడి అయితే చేసేస్తున్నాను. చూసేసి మా వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సపోర్ట్ అందించండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. దొండకాయ పచ్చడికి అయితే ఇది ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను నేను. ముందు చూడండి, ఇలా రౌండ్గా కట్ చేసుకుంటున్నానండి. నేనైతే అరకిలో కాయలు అయితే పచ్చడి చేసుకుంటున్నాను. ఎందుకంటే మా ఇంట్లో మరి మీకు అందరూ తెలుసు కదా, పిల్లలు గట్ట ఎక్కువ ఉంటారు. అందుకని చెప్పేసి నేనైతే అరకిలో కాయలు కూడా పచ్చడి అయితే చేస్తున్నానండి. మరి చాలా చక్కగా పిల్లలకు నోటికి ఇష్టంగా ఉంటుంది. జలుబులు జ్వరాలతో ఉన్నప్పుడు కూడా చాలా మంచిగా తినాలనిపిస్తుంది నోటికైతే. అసలు మామూలుగా కూడా చాలా బాగుంటుందండి. మరి నేనైతే ఈరోజు చేస్తున్నాను. దొండకాయ పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టమో తప్పకుండా లైక్, మరి మీరైతే కామెంట్ అయితే చేయండి. నా స్టైల్లో నేను చేస్తున్నాను, చాలా సూపర్గా ఉంటుంది అనమాట. షైన్ తల్లి అయితే పచ్చడి చేస్తున్నానమ్మా అంటే వద్దు అనేది. ఈరోజు షైన్ తల్లి లేదండి, ఊరు తీసుకెళ్ళేసి అమ్మోళ్ళ దగ్గర అయితే వదిలిపెట్టేసి వచ్చాను. మరి మళ్ళా తీసుకొస్తాను, నవంబర్ 1 కల్లా తీసుకొస్తానండి షైన్ తల్లిని. చాలా మంది అడుగుతున్నారు కదా, పిల్లల కోసం అయితే ఈరోజు దొండకాయ పచ్చడికి అయితే ఈ విధంగా కట్ చేస్తున్నానండి. కట్ చేసి ఎలా చేస్తున్నానో ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఎంత రాలేని వాళ్ళైనా పచ్చడి అయితే చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? పచ్చడి అంటే, రోటి పచ్చడి అంటే చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. మన అమ్మమ్మ వాళ్ళు నాయనమ్మ వాళ్ళు అయితే ఇదివరకు రోట్లోనే పచ్చళ్ళు చేసేవారు, చాలా బాగుండేవి. ఇప్పుడైతే మిక్సీలు వచ్చిన తర్వాత చాలా వరకు మిక్సీలో వేసుకుంటున్నాం, ఆ టేస్ట్లే కోల్పోతున్నాం అనమాట. మరి కాబట్టి నేనైతే రోజు రోట్లో వేసి చేయాలని చెప్పి అనుకుంటున్నాను, చేస్తానండి తప్పకుండా. ఇప్పుడు పచ్చడికాయ తీగండి, దొండకాయలు అయితే కట్ చేసేసుకున్నాను. తర్వాత ఇగో శనగగుళ్ళు కొన్ని, 2-3 టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఇగోండి ఇవన్నీ అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే పొయ్యి వెలిగించి ఆయిల్ వేసి అన్నీ వేయించుకోవాలండి. ఆయిల్ అయితే వేస్తున్నాను.
ముందైతే మరి ఇగోండి వేరుశనగకాయలు అయితే వేరుశనగ గుళ్ళు అయితే వేయించాలి మామూలుగా నూనె లేకుండా. కానీ వేయించినవి ఉన్నాయి మా ఇంట్లో. ఇగోండి వేయించినవి ఉన్నాయి కాబట్టి నేనైతే వేయించట్లేదు, పక్కన పెట్టుకున్నాను కొన్ని. ఇగోండి ఇప్పుడైతే ఆయిల్ పోసాను కదా, జీలకర్ర వేస్తున్నాను. తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేసిన తర్వాత ఇగోండి పచ్చిమిరపకాయలు అయితే ఇగో వేస్తున్నాను. కట్ చేసుకుని వేసుకోవాలి, లేదంటే చిల్లుతాయి మీదకి. ఇప్పుడు బాగా వేయించుకుందామండి. పచ్చిమిరపకాయలు తేగుతూ ఉన్నాయి కదండి, ఇగో దొండకాయలు వేస్తున్నాను. రోటి పచ్చడి అండి, చాలా బాగుంటది. నేనైతే రోటి పచ్చడి నూరుతాను అనమాట ఈరోజు. ఇవి కూడా కొంచెం ఉడకనిద్దాం. ఉడకనిచ్చిన తర్వాత టమోటాలు వేద్దాం. సరే, ఇప్పుడైతే పచ్చిమిరకాయలు దొండకాయలు వేగుతా ఉన్నాయి కదా, ఇవ్వండి టమోటాలు. ఇప్పుడైతే కొంచెంసేపు అయితే మూత పెడుతున్నాను, మగ్గుతూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి వేగుతూ ఉన్నాయి. ఒకసారి అయితే మనం ఇలా తిప్పుకుంటూ ఉండాలి మధ్యలో. తర్వాత ఇప్పుడు ఇందులో అయితే నేను చింతపండు కూడా వేస్తున్నానండి. ఇదిగో చింతపండు వేస్తున్నాను. తర్వాత ఇదిగో కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇప్పుడైతే మూత పెడతాను, చక్కగా ఉడుకుతుందండి. ఒకసారి తీసి చూస్తున్నానండి. ఇదిగో ఒకసారి ఏగుతా ఉన్నాయి. ఇప్పుడు ఇందులో అయితే నేను కొంచెం పసుపును ఉప్పు వేస్తానండి. పసుపు ప్రతి దాంట్లో వేసుకోవాలండి. పసుపు లేని కూరలు తినకూడదంట. కాబట్టి తప్పకుండా పసుపు పచ్చడే కదా అని కొంతమంది పసుపు వేసుకోరు, వేసుకోండి. ఇదిగో ఉప్పు కూడా వేస్తున్నాను ఇందులో. నూరుకునేటప్పుడు చాలా పోతే మళ్ళీ చూసుకుని అయితే వేసుకుందాము. ఇంకా ఏగాలండి దొండకాయలు. ఇదిగోండి ఏగుతా ఉన్నాయి, ఏగిపోయి ఇంకా తీసేస్తాను.
ఇవన్నీ కూడా చక్కగా ఏగినాయండి. మనమైతే ఇప్పుడు ఇవన్నీ తీసుకుని ఏమేమి వేసుకోవాలో పట్టుకెళ్ళి, మిద్దె తోటలో అయితే పెద్ద రోలు ఉందండి, మరి ఇక్కడైతే చిన్న రోలు ఉంది, సరిపోదు. మిద్దె తోటలో అయితే చక్కగా ప్రశాంతంగా గాలిలో కూర్చొని చక్కగా పచ్చడి అయితే నూరుకుందాం. ఇదిగోనండి ఏం చేశాను, ఇప్పుడైతే మనం మిద్దె తోటలోకి వెళ్ళి మరి చక్కగా రోటి పచ్చడి అయితే చేద్దాము. దాంట్లోకి అయితే ఇదిగోండి వెల్లుల్లిపాయలు, తర్వాత ఒక ఉల్లిపాయ, తర్వాత కొంచెం జీలకర్ర. ఎందుకంటే కొంచెం జీలకర్ర ఇందాక వేసాను, అయినా కానీ కొంచెం వేద్దామని చెప్పేసి ఇదిగోండి ఇప్పుడు ఇది తీసుకుని వెళ్ళిపోదాం. మిద్దె తోటలోకి వెళ్ళిపోయి పచ్చడి అయితే నూరేసుకుందాం. పదండి వెళ్ళిపోదాం. ఇదిగోండి వచ్చేసాం నూరుకోవడానికి అయితే మిద్దె తోటలోకి అయితే. మరి మిద్దె తోటలో అయితే నేను వచ్చి ఇదిగో రోలు అయితే కొంచెం పెద్దది ఉందని చెప్పేసి ఇక్కడికైతే నేను నూరదామని వచ్చానండి. కింద రోలు ఉంది కానీ చిన్నది. ఇదిగోండి శుభ్రంగా మరి రోలు అయితే కడిగేసి మరి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి ఇవన్నీ వేసి చక్కగా నూరుతాను అనమాట. ఇప్పుడు ఈ విధంగా పచ్చడి అయితే నూరదామండి. శనగగుళ్ళు కూడా వేస్తాను, లాస్ట్లో వేసి నూరుతాను పక్కకు తీసి. ఫస్ట్లోనే వేసి నూరదాం అనుకున్నాను, ఇక గబక్కన దొండకాయలు వేసాను కదా, ఇంకా లాస్ట్లో పచ్చడి వేసిన తర్వాత అప్పుడు ఆ పప్పు కూడా నలుపుతానండి. ఇదిగోండి ఈ విధంగా అయితే మొత్తం అన్ని వేసి చక్కగా ఈ విధంగా నూరేసాను. మరీ మెత్తగా నూరట్లేదండి, ఎందుకంటే రోటి పచ్చడి కాబట్టి ఇట్లాగే ఉండాలి, అందుకని చెప్పేసి ఇదిగొస్తారా. ఇప్పుడైతే దీన్ని పక్కకు తీసి ఇప్పుడు అవన్నీ వేసి నూరుతానండి. మిక్సీలో వేసుకోవచ్చు, కానీ నేనైతే రోటి పచ్చడి చేసుకోవాలి, మా అమ్మమ్మ వాళ్ళు చేసినట్టు చేసుకుని తినాలని ఆశతోటి ఈ విధంగా చేస్తున్నానండి. చాలా బాగుంటది అనమాట రోటి పచ్చడి అంటే. దొండకాయ పచ్చడి ఇలా రోటి పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి తప్పకుండా. ఇప్పుడు పక్కకు తీసి ఇప్పుడు అవన్నీ వేసి మళ్ళా నూరుతానండి. మిక్సీలో అయితే వేసుకోవచ్చు అన్నీ చక్కగా ఒకసారి, కాకపోతే మన రోట్లో కాబట్టి తొందరగా నలవు కాబట్టి దేనికి దానికి కొంచెం రిస్క్ అయినా కానీ కష్టమైనా కానీ మనం మంచిగా దేనికి దానికి చేసుకోవాలి. కష్టమైనా కానీ చక్కగా చేసుకుంటే అటు రుచే వేరండి, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇది ఇప్పుడైతే ఇవి వేస్తున్నాను. ఇవి అయితే లెక్క అయితే ముందులో ఫస్ట్లోనే వేసుకుని మరి దంచుకుంటే పిండి బాగా వచ్చిద్ది, కానీ నేను మర్చిపోయి అవి వేసాను. ఇప్పుడైనా పర్లేదండి. ఇవి బాగా పొడిలాగా చేసేసి అప్పుడు ధనియాలు అవి కూడా ఇందులో వేసేస్తాను. ఇప్పుడు చూడండి పొడి అయితే అయ్యిందండి. ఇప్పుడు ఇవి వస్తారా, ఇందులో కూడా నేను జీలకర్ర వెల్లుల్లిపాయలు వేసి కూడా బాగా దంచుతానండి.
ఈ జీలకర్ర ఇప్పుడు మనం అందులో వేసినా తొందరగా నలగదు, అందుకని ఈ విధంగా దంచుకుంటే బాగా చక్కగా నలిగిద్ది అనమాట. జీలకర్రను వెల్లుల్లిపాయలు దంచుతుంటే మంచి సువాసన అయితే వస్తుందండి, మంచి స్మెల్ వస్తా ఉంది. కరివేపాకు కారం చేయాలి. కరివేపాకు కారం అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. తర్వాత తినటానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను కూడా నెక్స్ట్ వీడియోలో కరివేపాకు కారం అయితే చేసి చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇది ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం కచ్చాబచ్చాగా అంతే దంచుకోవాలి. ఉల్లిపాయతో భలే బాగుంటుందండి పచ్చడి అయితే. ఎక్కడ ఒక్క నీళ్ళు చుక్క కూడా పోయలేదండి నేను పచ్చడిలో. ఇప్పుడైతే ఇది కూడా వేసి రెండు కలిపి ఇప్పుడు దంచుతానండి. కొంచెం ఉప్పు కూడా సప్పగా అనిపించింది నాకు, కాబట్టి కొంచెం ఉప్పు వేస్తాను. ఇప్పుడు ఏం సరిపోతే చూసుకుని వేసుకోవాలి. నేనైతే సాల్ట్ వేస్తున్నాను, అదిగోండి కొంచెం తక్కువగానే ఉంది. ఇప్పుడు ఇవన్నీ కలిపి కొంచెం కచ్చాపచ్చ దంచేసి తీసేయటమే. ఒకసారి ఈ విధంగా రోటి పచ్చడి అన్నమాట. అంతేనండి, రెడీ అయిపోయింది పచ్చడి. అయితే తీసేస్తున్నాను. అంతే, రెడీ అయిపోయింది పచ్చడి, తీసేద్దాం. ఇంకా అయిపోయిందండి. ఇప్పుడైతే నేను చేయి పెడుతున్నాను అనమాట. ఇప్పుడు ఈ పచ్చడి అంతా తీసేసుకుందాం. పచ్చడి తీసేసి కొంచెం అన్నం తెమ్మని పిల్లల్ని ఇందులో ఒక్క ముద్ద వేసుకుని, అమ్మమ్మ వాళ్ళు ఇదివరకు పచ్చడి నూరి చక్కగా పచ్చడి నూరతం అయిపోయిన తర్వాత రోట్లో కొంచెం అన్నం కలిపి మమ్మల్ని అందరినీ పిలిచి పిల్లలందరినీ ఒక్కొక్క ముద్ద పెట్టేవారండి. అలాగే ఇప్పుడు నేనైతే ఇది ఇందులో అయితే కొంచెం అన్నం వేసి కలుపుతానండి.
అదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది సారా, ఎంత బాగా ఉందో మరి. ఇదిగో చూడండి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. గ్యారంటీగా మీరు ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి, సూపర్ అదిరిపోయింది అనమాట. రోట్లో పచ్చడి కాదు ఇంకా బాగుంది. ఇప్పుడు అన్నం వేసుకుని అయితే తినేద్దాం. ఇప్పుడైతే ఇదిగోండి కొంచెం అన్నం అయితే తెప్పించాను, ఇది ఇందులో వేసి కలుపుతున్నాను. పిల్లలందరికీ ఒక ముద్ద పెట్టాలి, లేకపోతే నాకు పెట్టలేదు నాకు పెట్టలేదు అని అంటారు. కాబట్టి ఇదిగో ఇప్పుడు కలిపేసి తలకో ముద్ద అయితే పిల్లలకి పెడతాను. కొంచెం పచ్చడి వేద్దాం ఇందులో. పచ్చడి చూస్తే నోరు ఊరిపోతుందండి. ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా చక్కగా ఇలాగా కలుపుకోవాలన్నమాట. రోట్లో పచ్చళ్ళే వేరు. నేనైతే అన్నం తింటలేదండి, జొన్న అన్నం తింటున్నాను. కానీ పచ్చడి చూసేసరికల్లా నాకు కూడా తినాలనిపిస్తుంది. కాబట్టి నేనైతే ఒక ముద్ద అయితే పెట్టుకు తింటానండి. ఎందుకు ఊరుకుంటాం, పచ్చళ్ళు చూసేటప్పుడు మనకు ఆగదు కదా. బా చాలా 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 బాగుందండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. మిద్దె తోటలో చాలా హ్యాపీగా సంతోషంగా చల్లగా చూసారా మరి మిద్దె తోట ఎలాగుందో.